జై సీతారాం. రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. ఇది ఒక నూతన సిద్ధాంతం. గతాన్ని మార్చలేము, భవిష్యత్తును మార్చుకుందాం. ఈ ఉద్యమంలో ఇది రెండవ వీడియో. మన జాతిపిత గాంధీ మహాత్ముడు శ్రీరామ భక్తుడు. ఆయన గుండెకు తుపాకీ గుండు తగలగానే నేలకు ఒరుగుతూ అన్న మాట హే రామ్. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తరువాత దేశంలో రామరాజ్యం రావాలని ఆ మహాత్ముడు కోరుకున్నాడు. రామరాజ్యం రావాలి అని కోరుకునే ముందు అసలు రామరాజ్యం అంటే ఏమిటి, ఎందుకు రావాలి, రాముడు అంటే ఏమిటి, రాముడు అంతటి ఆదర్శ పురుషుడు ఎందుకయ్యాడు అనే విషయాలు చర్చించుకోవాలి. కనుక ముందుగా ఈ వీడియోలో రామరాజ్యం ఎందుకు రావాలో చర్చిస్తాను. ఈ భూమి మీద జీవరాశి పుట్టి ఎన్నో కోట్ల సంవత్సరాలయ్యింది. మనిషి పుట్టి ఎన్నో లక్షల సంవత్సరాలయ్యింది. మానవ సమాజం రూపుదిద్దుకుని ఎన్నో వేల సంవత్సరాలయ్యింది. ఆ మానవ సమాజం చరిత్ర పటంలోకి ఎక్కి కొన్ని వేల సంవత్సరాలయ్యింది. ఆ చరిత్ర ప్రకారం ఎన్నో యుద్ధాలు జరిగాయి. ఆ యుద్ధాల్లో ఎన్నో కోట్ల మంది అమాయకులు అకారణంగా ప్రాణాలు పోగొట్టుకున్నారు. గడిచిన శతాబ్దంలోనే 2 ప్రపంచ యుద్ధాలు జరిగాయి. కోట్ల మందిని బలి తీసుకున్నాయి. మూడవ ప్రపంచ యుద్ధం కనుచూపు మేరలో అణ్వాయుధాలతో కవ్విస్తోంది. అదే జరిగితే మిగిలేది శూన్యమే. ఆ మూడో ప్రపంచ యుద్ధాన్ని ఆపగలిగేది రామరాజ్యం మాత్రమే. ఆ రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. అసలు యుద్ధాల లక్ష్యం ఏమిటి? పరాయి దేశపు సంపదలు దోచుకోవడం, పరాయి దేశపు స్త్రీలను చెరబట్టడం. అలా దోచుకున్న సంపదల లక్ష్యం ఏమిటి? స్వంత దేశంలోని పరస్త్రీలను చెరబట్టడం. రాముడి భార్య సీత పతివ్రత, రావణాసురుడి భార్య మండోదరి మహాపతివ్రత. అదేమిటి? సీత కంటే మండోదరి మహాపతివ్రత ఎందుకు? సీతమ్మ జీవితం సౌకర్యవంతం, కంఫర్టబుల్ జోన్. కారణం, సీతమ్మ భర్త రామయ్య ఏకపత్ని వ్రతుడు. మండోదరి కూడా పతివ్రతయే. కాని ఆమె భర్త రావణాసురుడు రాముడిలా ఏకపత్ని వ్రతుడు కాడు. కాముకుడు, పరస్త్రీ వ్యామోహ పిపాసి. అందమైన ఆడది కనిపిస్తే చాలు నయాన భయాన ఆమెను అనుభవించవలసిందే. ఆ పరస్త్రీ వ్యామోహమే రాముడితో యుద్ధం చేయించింది, సర్వనాశనం చేయించింది. అటువంటి రాక్షసుడికి భార్యగా బ్రతకడం ఎంత దౌర్భాగ్యం. కనుక సీత పతివ్రత అయితే మండోదరి మహాపతివ్రత. జై హింద్, జై సీతారాం.